తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పల్లెల్లో సొంత స్థలాలు లేక సామాన్య ప్రజలు చివరి మజిలీకి పడుతున్న ఇబ్బందులను తొలగించేందుకు గత ప్రభుత్వం ప్రతి గ్రామంలో ప్రత్యేక నిధులతో వైకుంఠ ధామాలు నిర్మించారు. నేడు నిర్వహణ లోపం వల్ల కనీస సౌకర్యాలు లేక పిచ్చి మొక్కలు, ముళ్ల పొదలతో దారులు లేక వైకుంఠ ధామాలు అస్తవ్యస్తంగా మారుతున్నాయి. తెలంగాణలో అన్ని మండలాల్లో ఏ గ్రామంలో చూసినా నిర్వహణ లోపంతో ప్రజలు కాళ్ళు పెట్టలేని విధంగా మారాయి. తెలంగాణ రాష్ట్రంలో 12,769 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. దాదాపు అన్ని గ్రామాల్లో గతంలో కోట్ల రూపాయలు ఖర్చు చేసి వైకుంఠ ధామాలు నిర్మాణం చేశారు. కానీ నేడు కనీస సౌకర్యాలు కరువయ్యాయని అక్కడికి వెళ్లే ప్రజలు కాళ్ళు పెట్టడానికి కూడా దారి లేవు, నీటి వసతి లేదు, విద్యుత్ సరఫరా సైతం లేదు. నిర్మించిన గదుల్లో అపరిశుభ్రం లోపించి దుర్గంధం వెదజల్లుతోంది. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించిన వైకుంఠ ధామాలను ఇప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధికారులు కానీ పట్టించుకోవడం లేదని పూర్తిగా మర్చిపోయారన్నారు.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.